ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాపాలనలో విద్యకు ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్లోని కొమరం భీం భవన్లో తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ విస్తృత స్థాయి అధికారుల సమీక్షా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ ఇరవై ఐదు వేల పాఠశాలల్లో మౌలిక సదుపాయాల ఏర్పాటుకు ఇప్పటికే పదకొండు వందల కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. గత పది సంవత్సరాలుగా బదిలీలు, ప్రమోషన్లు లేక ఇబ్బందులు పడుతున్న ఉపాధ్యాయ లోకానికి పంతొమ్మిది వేల ప్రమోషన్లు, ముప్పై ఐదు వేల బదిలీలు చేపట్టామన్నారు. ప్రతి స్కూల్కి ఉచిత విద్యుత్, త్రాగునీటి సదుపాయాలు కల్పించామని మంత్రి తెలిపారు. క్షేత్రస్థాయిలో హాస్టల్స్, గురుకులాలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్న మంత్రి క్రింది స్థాయి నుంచి పై వరకు ఉన్న అధికారులు బీసీ సంక్షేమ శాఖ గౌరవాన్ని కాపాడాలని కోరారు. సమావేశంలో పాల్గొన్న బీసీ సంక్షేమ శాఖ principal secretary Burra Venkatesham, commissioner Bala Mayadevi, గురుకుల సెక్రటరీ సైదులు, ఇతర ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విద్యా వ్యవస్థలో ఇరవై ఎనిమిది వేల పాఠశాలలు ఉంటే హాలిడే సందర్భంగా హాలిడే సందర్భంగా పదకొండు వేల రూపాయలు ఖర్చు పెట్టి అమ్మబడి పథకం కింద అన్ని పాఠశాలలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు కలిగేసే ప్రయత్నం చేసినాం. పాఠశాల లోపల మౌలిక సదుపాయాలు కలుగజేయడంతో పాటుగా వారి విద్యుత్ బిల్లులకు ఇబ్బంది అవుతా ఉందనేటువంటి ఆలోచనతోటి విద్యుత్ బిల్లులు అన్ని కూడా ప్రభుత్వం కట్టే విధంగా నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా నీటి వసతి ఏర్పాటుకు సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఫ్రీ వాటర్ సర్వీస్ ఇవ్వమని చెప్పి మిషన్ భగీరథకు ఆదేశించినాం. అంతేకాక స్ట్రెంత్ను బట్టి శానిటేషన్ అక్కడ ఉంటే ఊడవడం కానివ్వండి, చిన్న చిన్న పనులకు సంబంధించి ఇబ్బంది అవుతా ఉంది. చదువు చెప్పాల్సిన వాళ్ళకు ఆ పని మీద పిల్లలు ఉపయోగించడమో వాళ్ళే చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి పాఠశాల యొక్క స్ట్రెంత్ను బట్టి వాళ్ళకి అక్కడ దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. ఇవి.